పట్టుకుని తిరిగే ఆయమ్మ కాదు, చిన్న పిల్లల దగ్గర మూతులు ముడ్లు కడుక్కుంటూ తినిపించుకునే ఆయమ్మని. అలాంటి టైంలో పదిహేను సంవత్సరాలు అదే స్కూల్లో చేస్తున్న తెల్లారి ఒక ఆయమ్మ మానేసింది. ఏమన్నా బతుకుంటే బలజాగ్రత్త అమ్మ దీనికోదన్నా స్కూల్కో దండం మేము రామన్నది. ఏ పనైనా కష్టమే ఉంటుంది స్టార్టింగ్, అవునా కదా? ఆ ఏ పనైనా కష్టం ఉన్న పని ఇష్టపడి చేస్తూ చేస్తూ అలవాటు పడిపోతుంది. నేను కూడా అలానే పదిహేను సంవత్సరాలు స్కూల్లో చేశాను. ఎనిమిది స్టార్టింగ్ మూడు వేలు ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు. మీ పిల్లలు చేసి చదివించే స్కూల్లో ఆ సంవత్సరానికి ఒకసారి వేస్తారు ఆయమ్మని. చాలా మంది పూజలు చేస్తారు, అన్ని చేస్తారు. ఏ చేసినా కూడా ఏ దేవుడు శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. ఆ అవకాశం మనిషి రూపంలో వస్తాడు. ఇప్పుడు సార్ వాళ్ళు ఒకసారి పరిచయం చేసి మీరు ఒక పదివేలు లక్ష రూపాయలు సంపాదించుకుంటే దేవుడా కదా? నాకు కూడా అదే పదిహేను సంవత్సరాలు నోములను పిల్లల దగ్గర సేవ చేసినామని నేను ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం. నా జీవితం మొత్తం స్కూల్లో కనుమరుగైన టైంలో చిన్న చిన్న పిల్లలకు సేవ చేసినామని ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైన్ పాండు సార్కి, మహాగురు ఒక పూట అన్నం పెడితే మర్చిపోలేము మనం, చచ్చిపోయినా మనం మర్చిపోలేము. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండి అదే ఆరోగ్యం నలుగురు పంచుకోవాలి. కంపెనీ పెట్టే దేవుడు గౌతమ్ మాసాకి మూడు తరాలు పడుతాను, మూడు తరాలు. పాండు సార్ మా రూట్ కండక్టర్. నేను రోజు బస్సు ఎక్కాలా లేదా? నేను బస్సు ఎక్కి పెట్టాడు. మేడం మీ పిల్లలు నేర్చుకుంటూ పోతున్నారు, ఏం జాబ్ అన్నాడు. ఆయమ్మాను ఎంత ఇస్తాడు? ఎనిమిది వేలు అన్నా. ఆదివారం ఇంటికాడ ఉంటావు కదా, దాంతో పాటు ఒకటి తెలుసుకొని ఒక మీటింగ్ రమ్మన్నాడు. వచ్చి మీటింగ్ వచ్చి ఏం చేయాలని ఇంటికాడ అడిగినా. అడిగితే ఏమన్నాడంటే బయట కొనేది సబ్బు సరుకు పేస్ట్ ఆడ కొంటున్నావా లేదా? ఆడ కొనేది నీకు నచ్చినంత ఒక నెల కొనుక్కో, ఇంత కొనాలి వాడుకో, బాగుంటే వేరే వాళ్ళు చెప్పు, బాగాలేకుండా రిటర్న్ ఇవ్వమన్నాడు. క్లియర్ ఉందా లేదా? నేనేమనుకున్నా అంటే ఏళ్ళ తరబడి సబ్బు పేస్ట్ ఒక రూపాయి ఇచ్చిరా? ఇయ్యలేదు. మన ఇల్లు వాడే డబ్బులు వస్తాయా? మీటింగ్ రా మేడం అన్నాడు. మీటింగ్ ఎన్ని కట్టాలి అన్న? రూపాయి కట్టొద్దు అన్నాడు. రూపాయి కట్టకుండా నేను కండక్టర్ జాబ్ చేసుకుంటున్నా పద్దెనిమిది వేలు వస్తుంది అన్నాడు. నమ్మబుద్ధి అవుతుందా? నేను అలాంటి వినిపించుకోకుండా మూడు నెలలు చాలా మంది చూడండి చేతులు జోడించి దండం పెడుతున్నా. ఎవరైనా ఇలాంటి చెప్పినప్పుడు తెలుసుకోవడానికి రండి. తెలుసుకోకలేకపోవడంలో చాలా మంది ఎంత తేడా కూడా మీకు కొన్ని మీటింగ్లకు అర్థమైంది. నేను మూడు నెలలు వేస్ట్ చేసిన ఒకరోజు నాకు బస్సు ఆపకుండా పోతే ఆయనతో నాకు గొడవ ఎందుకు ఒక మీటింగ్కి వచ్చిన. మీరు ఎలా వచ్చినా వచ్చి కూర్చున్నా. ఇందులో ఏమైనా నాలుగు రకాల సార్ చెప్పాడు కదా, వ్యవసాయం ఉన్న వ్యవసాయం ఇద్దరు వాడుకుని వేరే వాళ్ళు చెప్తే ఐదు వేలు పదివేలు ముప్పై వేలు అని చెప్తారు. నాకు వ్యవసాయం లేదు, ఆ బ్యూటీలో మనకు అవసరం లేదు, చేసుకున్నాక బతికే ఫ్యామిలీ, అవునా కదా?
సప్లిమెంట్సా చాలా మంది చెప్తున్నారు. నాకు డౌట్ ఏమంటే డాక్టర్లు అయ్యింది అనిపిస్తుంది. సబ్బు సరుకు పేస్ట్ మనల్ని వీడికి వచ్చి కొనాలంటే అదే కిరాయి పెడితే మనల్ని రెండు సబ్బులు వస్తాయి, అవునా కదా? నాకెందుకని అలాంటి మీటింగ్లో కూర్చుంటే లాస్ట్ ఒక మేడం వచ్చి అర్షమలకు వాడుకున్నా తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళు చెప్తే ఐదు వేలు వస్తుంది అన్నది. ఆమె ఒక్కటే కరెక్ట్ ఎందుకైందంటే నేను సేమ్ నాకు కూడా అదే రోగం ఉంది. బయట ఇరవై వేలు అడిగి నాకు అంత పెట్టే అంత లేదు. చికెన్ మటన్ చామగడ్డ లాంటి వస్తువులు తినకుండా కంట్రోల్ చేసి ఆ మేడం మాట్లాడిన మాటలు నచ్చి ఎంత అయితే అడిగి నా రెండు వేలు అయిపోయినది. నేను మీటింగ్ ఎంత అయిపోయిన పోయి ఒక రెండు వేలు పెట్టి తీసుకొని పోయి వాడుకున్నా. వాడుకుంటే రోజు వాడుతూ వాడుతుంటే ఇరవై ఏడు రోజులు పూర్తిగా తగ్గిపోయినాయి. తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? నేను డబ్బు వస్తుందని చెప్పలేదు, మనమే కానీ మనం ఏమైనా హాస్పిటల్ పోతే మనం తక్కువైతే పక్కన వాళ్ళు చెప్తాం, అరే అడిగి పోరా బాగుందని చెప్తాం, అవునా? ఇదే కాదు ఏ బిజినెస్ అయినా కూడా వేరే వాళ్ళకి షేర్ చేసే గుణం ఉంది సార్లకైనా మనమైనా. ఇప్పటిదాకా సార్ చెప్పిండు కదా రెడ్డి బ్రదర్స్ గురించి, సార్ వాళ్ళ మొబైల్ కూడా చెప్తారు. అలాంటి నాలాగా బాధపడే వాళ్ళు ఉంటారు. ఒక నలుగురు వాళ్ళు ఏమో నలుగురు చెప్పినా తీసుకెళ్ళి ఆ నలుగురు నాకు థైరాయిడ్ ఉంది, మా బాబు చదువుకొని కాలు మాకు మంచి కూడా కావాలి తెచ్చిపెట్టమన్నారు. నాకు తెలియదమ్మా మీటింగ్ రోజు చెప్తా రండి అని ఒక నలుగురు తీసుకుని ఒక మీటింగ్లో కూర్చోబెట్టినా. మీటింగ్ వచ్చాక ఒకరు ఒక రూపాయి కట్టద్దు, ఈ రోజు ఇన్నాక కూడా కట్టద్దు. అలా మీటింగ్ అంతా ఇన్నాక ఎవరెవరికి ఏం కావాలో వాడుకున్నారు. రెండోసారి ఆ కిరాయి పెట్టుకుని రావాలంటే మీరందరైనా కూడా బాగుంటుందా సార్ బాగాలేదా సార్?
అవును.
బాగుంటే వస్తారు కదా చుట్టాల పక్కన వాళ్ళు వాళ్ళు షేర్ చేసుకున్నారు. నాకు రెండు నెలలు అయినాక మూడు ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది. నాకు చెక్ వచ్చా ఒకటే అనిపించింది, నేను బయట కొన్నది బయట కిరాణా షాప్ అయినా నెల రోజులు పెళ్ళింది మేడం షాప్ బంద్ చేస్తాం, ఏరే షాప్ పోతామా లేదా? ఎందుకంటే మనకు అవసరం అది. నేను ఏదే ఆడ కొన్నది కొనుక్కుంటూ నోటి మాట పక్కన నలుగురు చెప్పిన ఏడు వేల నాలుగు వందల చెక్ వచ్చింది. నేను స్కూల్లో చేసే డబ్బుకే, అవునా కదా? అయినా బయట కొనాలి, ఆడ కొనేది నేను కొనుక్కుంటూ ఆరోగ్యం ఉండి అవే ఆరోగ్యం నలుగురు షేర్ చేసిన కదా, ఇందులో డబ్బు ఎట్లా వస్తుందో నాకు తెలియాలి. తెలియాలా లేదా? నాకు కావాలి. మనం ఏం చేస్తామంటే ఇలా వస్తూ అలా ఊరంతా తిరుగుతాం. పెళ్లి చేసుకునే నువ్వు, పిల్ల నచ్చాలి నేను చేసుకోవాలా వద్దా అని ఫోటో పట్టుకుని ఊరంతా తిరిగితే ఒకరు కూడా మంచి చెప్పడు. ఒకరు ముగ్గు బాగాలంటే ఒకరు మూతి బాగాలంటే తెలుసుకోవాల్సింది నువ్వు, క్లారిటీ తీసుకోవాల్సింది నువ్వు. ఇలా నేను కూడా నేను అదే పని చేసి వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని మీటింగ్ మీటింగ్ అంటే సార్ ఇందా క్లారిటీ ఇచ్చింది కదా, ఇక్కడే చెప్పిండు. థమ్స్అప్ మంచిదా కొబ్బరి బొండం మంచిదా? కొబ్బరి బొండం తాత తాగి తండ్రి చెప్పిండు, తండ్రి తాగితే మనం చెప్పిండు. ఈ ఊర్లో లేకుండా ఏరే ఊర్లో తెప్పించుకొని తాగుతాం. కానీ మహేష్ బాబు సినిమా చూసేది మనం. ఆయన హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ముందా అని గుట్టలు దూకుతాడు. ఓయమ్మ నువ్వు హాఫ్ లీటర్కి దమ్ముందా అంటున్నావు, నేను చూపిస్తాను రెండు రెండు లీటర్ తెచ్చుకొని తాగుతాం. థమ్స్అప్ తాగడంలో ఒక్కడైనా బెనిఫిట్ ఉందా? థమ్స్అప్ తాగి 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 హాస్పిటల్ పడ్డాక కొబ్బరి బొండం తాగుతాం మనం, అవునా కదా?
మనం మనం అంచుకోవాలంటే కొబ్బరి పండు క్యారీ ఇవ్వచ్చు కదా. మహేష్ బాబు బాబు కాల్సి మనం మంచిది కాదు, మన ఆరోగ్యం కాదు. డబ్బు సంతూర్ సాబులు ఎట్లా ఆడేస్తారు తెలుసా? ఒక ఆమె ఆడ నిలబడుతుంది, వావ్ అంటాడు మహేష్ బాబు. అది పాప వచ్చి మమ్మీ అంటది, అవునా కదా? మరి మమ్మీ అంటే ఓ అమ్మ నా అమ్మాయి అనుకున్నా అనుకుంటాడు మహేష్ బాబు. మరి మేము కూడా అదే వాడుతున్నాం. ఎవరైనా పిలిచిరా? మిమ్మల్ని పిలిచిరా? అవునా? క్లోజప్ కోల్గేట్ యాపపుల్ల పళ్ళు తోమడం ఎవరికైనా కంటి నొప్పి లేదు. టీవీలలో ఏడంటే వచ్చినాయో కదా వదిలిపెట్టి టీవీలలో క్లోజప్ కోల్గేట్ వాడుతున్నాం. రోజు వాడి వాడి పంటి నొప్పి లేచినప్పుడు మాత్రం మంచి పేరుని పోతాం, అవునా? అటు అందులో కూడా సమంత వచ్చి అద్ద గోడలు మన అద్దాలు బద్దలు కొట్టుకుని వచ్చి ఆవు అంటది, ఆ మంద పడిపోతారు. మనం ఎవరి దగ్గర పడితే మన కళ్ళు రాలకూడదు, అవునా కదా? ఆ కల్తీ మొత్తం ప్రమోట్ చేసుకొని సెలబ్రిటీలు యాడిస్తారు. అదే మనం యాడిస్తే టీవీ తీసుకొని బయట పడేస్తారు. గుట్కా తినమని యాడిస్తారు సెలబ్రిటీలు. గుట్కా మంచిదా చెడ్డదా? వాళ్ళు తింటరా? గుట్కా తినమని యాడించిన మంచి గుడ్లు, తిన్నోళ్ళు మాత్రం గుడ్డు పెట్టి చావాలి, అవునా కదా? ఆ మీటింగ్ లో నాకు అదొక్కటే కనెక్ట్ అయింది. అన్నం మొత్తం ఉడికేటప్పుడు ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు, అవునా కదా? ఆ మీటింగ్ నా చేస్తే వెస్టేజ్ చేసి ఇరవై వేలు వస్తే చాలు, నేను రూపాయి మునగట్లే, ఎవరితో ముంచట్లే, అవునా కదా? నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టినా. రెండు చేతులు ఉన్నాయి కదా, రెండు చేతులు తీసుకొచ్చి జనాన్ని కూర్చోబెట్టినా. రెండో నెల పదివేలు వచ్చింది. పదివేలు వచ్చిన పదిహేను సంవత్సరాలు స్కూల్లో చేసి ఎనిమిది వేలు. అలాంటి మీటింగ్ మనకు చాలా మంది ఏమనంటే గవర్నమెంట్ జాబ్ రావడమే అదృష్టం, అవునా కదా? అలాంటి గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టి చేస్తున్నా, నాకు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు చాలా మంది సార్లు చెప్తున్నారు. గవర్నమెంట్ జాబ్ కన్నా పెద్దదా చిన్న రాయమది, తుమ్ముత ఉష్పే జాబ్ ఆయమది, అవునా? ఇంకొకసారి ఏమంటున్నా నువ్వు రెండు సంవత్సరాలు సంవత్సరం పట్టుకో వెస్టేజ్, నువ్వు ఒక నెల ఇంట్లో ఉన్నా వస్తాయి, నువ్వు భూమి మీద లేకపోయినా వస్తాయి, మూడు తరాలు వస్తాయి అని చెప్పింది. మీరైనా నేనైనా మన ప్రాణానికి ఏమైనా నమ్మకం ఉందా? బయటికి పోతే ఇంటికి వచ్చి నాకు గ్యారెంటీ ఉందా? మరి మనం ఉన్నప్పుడు ఆరాటం పోరాటం పడి మన ఫ్యామిలీని అప్ప సపోర్ట్ పోషిస్తాం. నువ్వు లేకపోతే నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? నాకు కూడా అది కరెక్ట్ అయింది. సపోజ్ నేను మా సార్ ఎక్కడ వెళ్ళిపోయి ఏమన్నా అయిపోతే ఎవరు చూస్తారు నా పిల్లల్ని? నేను అక్కడ పని చేస్తున్నా, ఇక్కడ పని, అక్కడ చేస్తేనే వస్తుంది, ఉంటేనే వస్తుంది. అక్కడ చేసుకుంటే ఇక్కడ చేయొచ్చు అన్నట్టు స్కూల్ మొత్తానికి వదిలిపెట్టినా. మొత్తానికి వదిలిపెట్టి ఫుల్ టైం వచ్చేసి ఇరవై వేలు వచ్చి చాలా అని వచ్చిన వచ్చి నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి జనాన్ని మీటింగ్లో కూర్చోబెట్టినా. ఏం లేదు, తెలిసిన వాళ్ళని రెండు చేతులు మీద తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. రెండు నెలల పదివేలు వచ్చింది. పదివేలు వచ్చి ఒక మీటింగ్ వచ్చింది, రెండు మూడు మీటింగ్లకు వచ్చి నాకు పదివేలు వచ్చింది. పాండిచారి చెట్టు పెరుగుతుంది, నాకు అదే పదివేలు దాటలేదు, నేనేం మిస్టేక్ చేస్తున్నా అనుకున్నా. సార్ నేను మేడం మీటింగ్ రావాలన్నాడు.